లీడ్స్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ ఆసక్తికరంగా మారింది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ తమ తొలి ఇన్నింగ్స్లో 3 వికెట్ల నష్టానికి 209 పరుగులు చేసింది. ఆలీపాప్ సెంచరీతో రాణించాడు. ప్రస్తుతం అతను నాటౌట్గానే ఉన్నాడు. అతనితో పాటు హ్యారీ బ్రూక్ క్రీజ్లో ఉన్నాడు. ఈ మ్యాచ్ దాదాపు బాగానే జరుగుతోంది అనుకునే టైంకి ఒక వివాదాస్పదమైన సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే టీమిండియా తొలి ఇన్నింగ్స్ ముగిసిన తర్వాత ఇంగ్లాండ్ బ్యాటర్లు బ్యాటింగ్కు దిగే ముందు ఎంపైర్లు ఆటను నిలిపివేశారు. అప్పటికే భారత క్రికెటర్లు గ్రౌండ్లోకి వచ్చేశారు. బూమ్రా కూడా తొలి ఓవర్ వేసేందుకు రన్అప్ వద్ద రెడీగా ఉన్నాడు. ఇంతలో ఎంపైర్లు వర్షం కురిసిందంటూ ఆటను నిలిపివేసి భారత క్రికెటర్లను బయటకు వెళ్లాలని కోరారు. అప్పటికి వర్షం రావడం లేదు సరికదా, చినుకు కూడా మొదలవ్వలేదు. దీంతో భారత క్రికెటర్లు అయోమయానికి గురయ్యారు. అసంతృప్తిగానే గ్రౌండ్ వీడారు. వైస్ కెప్టెన్ రిషబ్ పంత్ ఎంపైర్లో ఈ విషయంపై కీలకంగా మాట్లాడాడు. సీరియస్ గా కూడా మాట్లాడాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఆట మొదలైంది. అయితే ఇలా వర్షం పడక ముందే వీళ్ళు మైదానాన్ని నుంచి వెళ్ళిపోవాలి అనడం కరెక్ట్ కాదు అంటూ అక్కడ చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.